ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం సమీపంలోని భైరవకోన ఆలయం సహజత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పల్లవుల కాలం నుంచే ఇక్కడ ఒకే రాతిపై 8 ఏకశిలా గుహాలయాలు కొలువుదీరి ఉన్నాయని, పౌర్ణమి రోజున చంద్రుడి కిరణాలు ఆలయంలోని త్రిముఖ దుర్గాంబదేవి అమ్మవారి నుదుటిపై పడటం ఇక్కడి ప్రత్యేకతమని చెబుతున్నారు. కానీ ప్రస్తుతం అక్కడ నిర్మిస్తున్న ఆలయ అభివృద్ధి పనుల కారణంగా అపురూపమైన దృశ్యాలు కనిపించకుండా పోతున్నాయని స్థానికులు విమర్శిస్తున్నారు.
మరి న్యాచురల్ అయినటువంటి జలపాతాలు ఉన్నాయి ఇక్కడ. జలపాతంలో పడినటువంటి చంద్రకిరణాలు ప్రతిబింబించి అక్కడ అమ్మవారి పాదాలు తాకుతున్నట్టు ఆ నీరు పోతూ ఉంటుంది. ఆ నీటిలో పడ్డటువంటి ఆ చంద్రకిరణాలు అమ్మవారి ముఖాన్ని మరి తాకడం అనేటువంటిది ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చును. పురాతన శాఖ వారు ఆ ఆలయాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. వాళ్ళు మొదలుపెట్టినటువంటి పనులు పూర్తి చేయకపోగా ప్రకృతి సిద్ధమైనటువంటి సహజత్వాన్ని కోల్పోయే విధంగా స్తంభాలు కట్టడము, షెడ్లు వేయడము, ఈ విధమైనటువంటి పనులు చేసినందువల్ల అక్కడ కనిపిస్తున్నటువంటి ఒక సహజ సిద్ధమైనటువంటి నేచురల్ ప్రకృతి కాస్త దెబ్బతింటుందని చెప్పేసి యాత్రికులు ఎక్కువగా కలవరపడుతున్నారు. దాన్ని ఇంకా అభివృద్ధి చెయ్యాలని చెప్పేసి సహజత్వాన్ని కోల్పోకుండా మరి ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి పలువురు యాత్రికులు కానివ్వండి కోరుకుంటున్నారు.